హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఇంకా మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ లోపైతే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రవ్వ, అలాగే ముప్పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ వీడియోలో చూపించిన విధంగా శుభ్రంగా ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కలిసిన తర్వాత దీన్ని అయితే కనుక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే కనుక పక్కన పెట్టేసి దీన్ని కాసేపు నాననిద్దాం. ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా నాని ఉంది కదా. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఇవి రెండింటిని మీ టేస్ట్కి తగ్గ మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకుని, అలాగే ఇందులో అయితే కనుక ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కనుక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించే విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మీకు మరొకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్పూన్తోనైనా వాటర్ ఆయిల్లో వేసుకోవచ్చు అండి, లేదంటే చేత్తో కూడా వేసుకోవచ్చు. నేను చూపించే విధంగా ఇలాగా వేసుకోవాలి. ఈ లోపు అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయినాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే మనకి కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసేసుకోండి. ఇలా మనకి వేసినప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలండి. ఆయిల్ అయితే హీట్గానే ఉండాలి, కానీ ఫ్లేమ్ అయితే కనుక లో ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. చూసుకున్నాక ఇలా మొత్తం అన్ని నా కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకున్నాను. ఇలా వేసుకున్న వెంటనే గరిటె పెట్టి కలిపేయకూడదండి. వన్ సైడ్ కొంచెం కలర్ చేంజ్ అయినాక రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్లేమ్ అయితే కనుక medium to high flame adjust చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం ఉంటే కనుక వాటిని అన్నింటినీ ఒకసారి చూడండి. సింపుల్గా అయిపోయేవి టేస్టీగా ఉండే రెసిపీస్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవటానికి ట్రై చేయండి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఆయిల్లో నుంచి అయితే ఆయిల్ అంతా స్ట్రెయిన్ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. దీన్ని అయితే కనుక టమాటో కెచప్తో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోద్ది. పిల్లలకి అయితే పిల్లలకి పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది. Thank.